మేము నిన్న ఆఫ్టర్నూన్ టెన్ మెంబర్స్ వచ్చాము మొత్తము. నిన్న ఆఫ్టర్నూన్ ఎంటర్ అయ్యాము. త్రీ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళాము ద క్యూలోకి అనేసి. అక్కడెక్కడ మెయిన్ రోడ్లో వేశారు. అక్కడ నుండి కంపార్ట్మెంట్లోకి రానికి ఈరోజు మార్నింగ్ అయింది. ఇప్పటి వరకు ఆ కంపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ ఎలాంటి ఫుడ్ అయితే దొరకలేదు. చిన్నపిల్లలు చాలా సఫర్ అయ్యారు. అక్కడే చాలా ఇబ్బందులుగానే ఎదుర్కొన్నారు. అదేవిధంగా ప్రజలు ఎన్ని టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేసినా వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు. ఈ తర్వాత చివరకైతే దర్శనం అయితే జరిగింది ఫైనల్గా. ఏమైనా టీటీడీ నుంచి ఏమైనా ఇలాంటి ముందున్నప్పుడు లా చేస్తే, ముందున్నప్పుడులా కాలినడకన వచ్చే వారికి కొంచెం ఫస్ట్ ఫస్ట్ ప్రైవసీ కల్పించాలని అడుగుతున్నాము. ఇప్పుడైతే twenty four hours thirty six hours ఈ విధంగా చేస్తున్నారు. ముందైతే ఫోర్ అవర్స్ త్రీ అవర్స్లో దర్శనం అయిపోతూ ఉండేది. ఇప్పుడు చాలా టఫ్గా ఉంది. మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. ఇంత మరీ ఇంత ఎదుర్కోవడం అయితే జరగలేదు.
టోటల్గా మీకు దర్శనం ఎన్ని అవర్స్ పట్టింది?
Twenty four twenty four hours పైన పడింది.
మాది వరంగల్ డిస్టిక్ అండి. అది నిన్న మేము సాయంత్రం ఐదు గంటలకు దాంట్లోకి ఎంట్రీ అయినామండి సర్వదర్శనం కోసం. ఇవాళ మధ్యాహ్నం ఒకటి గంటలు అవుతుందండి. మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందండి సర్వదర్శనం వచ్చేసి.
లోపల ఫెసిలిటీస్,
లోపల ఫెసిలిటీస్ కొంచెం వాటర్ ఫెసిలిటీస్ కొంచెం ఇంకా బాగుంటే బాగుండు అనిపించింది.
ఫుడ్,
ఫుడ్ అంతంత మాత్రానే ఉందండి.
గంటలకు వచ్చినాము అక్కడ నుంచి, మెట్ల దాకా నుంచి ఏడు కొండలు ఎక్కేసా. మరి దర్శనం అయ్యేతలకల్లా ఒక ఇరవై నాలుగు గంటల సేపు పట్టింది. మాది ఎర్రగుంట, కనేకల్ మండలం, అనంతపూర్ డిస్టిక్.
లోపల ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఫుడ్,
లోపల హాస్పిటల్స్ బాగున్నాయి. అంతా తినేకి తాగేకి అన్నీ ఫెసిలిటీలు బాగున్నాయి. కొనుక్కున్నాము, బాగానే ఉంది అంతా.
ఫస్ట్ నుంచి చెప్పమంటారు మళ్ళీ. నిన్న ఉదయం ఎనిమిది గంటల లైన్లో నుంచుంటే పట్టించుకునే నాదుడు కూడా లేడండి. రాత్రి పన్నెండింటి వరకు కూడా లైన్లోనే ఒక లైను ఒక ఇరవై మందిని తిరుగుతున్నారు. అలాగే రెండేసి గంటలు మూడేసి గంటలు లైన్లోనే పెట్టేసి ఒక బందుల తోటలోకి పశువులు దోసినట్టు దోసేసి పట్టించుకునే నాదుడు కూడా లేడండి. ఎంత వరస్ట్గా ఎప్పుడు చూడలేదు తిరుపతిలో. మేము ఐదారు సార్లు వచ్చి కానీ అంతకుముందు కానీ ఎప్పుడు కూడా ఇంత దరిద్రం ఎప్పుడు చూడలేదండి. లైన్లో పెట్టి తొక్కుకుని తొక్కుకుని జనాలు సోత పడిపోతే నీళ్లు కొట్టి లేపు అలాగే బయటికి ఏళ్ళు తిరిగి పారిపోయిన వాళ్ళు కంచిలోంచి బయటికి పారిపోతున్నారు తప్పితే పట్టించుకునే పోలీసులు కానీ ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ ఉండే ఈ టీటీడీలో ఉండే కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేదన్న. ఇంత దారుణంగా ఎప్పుడు చూడాల.
మీకు టోటల్గా ఎన్ని అవర్స్ పట్టింది దర్శనానికి?
మాకు నిన్న ఎనిమిది గంటలకు మొదలైతే నైట్ కూడా మాకు అవ్వలేదన్న. మధ్యలోంచి బయటకు వచ్చేస్తే మేము అయితే దర్శనానికి అయితే వెళ్ళా. ఎందుకంటే ఒకసారి ఆపితే నాలుగు గంటలు మూడు గంటలు ఒక లైన్లో ఒకసారి ఆపేస్తున్నారు. ఏనా వచ్చి మంచిలు పోసి నాదుడు కూడా లేడు, వెళ్ళమని ఎదరికి పంపించేవాళ్ళు కూడా లేరు, అరిసినా కూడా ఎవరో పట్టించుకోలేదన్న. అసలు ఇంత దారుణంగా.
నుండి వచ్చాము మేము ఆఫీస్ నుండి.